యాదాద్రి పాతగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు వేలాదిగా తరలివస్తున్న జనం. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిన్న రాత్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవం జరిగింది. రాత్రి ఎనిమిది గంటలకు ప్రారంభమైన కళ్యాణ ఘట్టం రెండు గంటల పాటు వైభవంగా జరిగింది. స్వామివారు గజవాహనంపై ఆలయ తిరువీధుల్లో ఊరేగుతూ కళ్యాణ మండపానికి చేరుకోగా ఉత్సవమూర్తులను మండపంలో అధిష్ఠింపజేసి కళ్యాణ ఘట్టాన్ని ఆరంభించారు అర్చకులు. వేద పండితుల మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల, కరతాళ ధ్వనుల మధ్య ముల్లోకాది దేవతల సమక్షంలో తులాలగ్న సుముహూర్తమున నరసింహస్వామివారు లక్ష్మీ అమ్మవారి మెడలో మాంగళ్యధారణ చేశారు. ఆ సమయంలో పాతగుట్ట కళ్యాణ మండపం నమో నారసింహ జై నారసింహ గోవింద నామస్మరణతో మోగింది. కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న ఆలేరు ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీతారెడ్డి, ఆలయ ఈవో రామకృష్ణారావు, ఆలయ అనువంశిక ధర్మకర్త నరసింహమూర్తి పాల్గొన్నారు. అధికార ప్రముఖులతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు, జిల్లా అధికార యంత్రాంగం స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు.
బ్రహ్మగ్రంథిం కుర్యాత్ యో వైతాం బ్రహ్మణో వేదామృతేన ముదాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ వాయుకేత్వం ప్రజాం దదుః మా గతే నైవే.
గోవింద
మంత్రపుష్పం సమర్పయామి. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
గోవింద
గోవింద
గోవింద.
ఓం
లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే.
ధియో మేకమస్య వృక్షతాం యజ్ఞో మేకమస్య వృక్షతాం
గోవింద.
ఓం ప్రజా శ్రియో మే కామస్య మృచ్యతాం యజ్ఞో మే కామస్య మృచ్యతాం తూష్ణీం దుర్గం పశవో మే
గోవింద సుభగే త్రైలోక్యం మంగళం కురు.
వేదిక వద్దకు రావాలి.
Temple incharge.